కాంగ్రెస్ పాలనపై ఖర్గే రివ్యూ. వచ్చే నెల నాలుగున హైదరాబాద్ కు రాక ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభ. హామీలు, గ్యారంటీలపై ముఖ్య నేతలతో చర్చ. ఈ నెల ముప్పైన C L P meeting, agenda, minutes preparation, స్థానిక సంస్థలపై కూడా చర్చించేటటువంటి అవకాశం అయితే ఉందట. ఇక తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల పాలన ఎట్లుందనేది ఖర్గే ఖర్గే మీటింగ్ పెట్టబోతా ఉన్నాడట. ఈ నెల వచ్చే నెల నాలుగో తారీఖు హైదరాబాద్కు వస్తారట. ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభ. రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల కోసం కావచ్చు కాక, లేకపోతే మనం ఏం హామీలు ఇచ్చినాం, ఏం గ్యారంటీలు ఇచ్చినాం, తెలంగాణలో అసలు ఏం జరుగుతా ఉంది అనేది ఖర్గే రివ్యూ పెట్టబోతా ఉందట. బాగా చెప్తా పెట్టాలి, పెట్టండి. ఇక్కడ ఏం జరుగుతా ఉంది, కేసీఆర్ని ఎన్ని వందల వేల సార్లు ఆయన తలుచుకున్నారు, కానీ ఏం చేసిర్రు, ఏం చేస్తా ఉన్నారు, ఎన్ని ఎన్ని హామీలు ఇచ్చినాం, ఎన్ని గ్యారంటీలు ఇచ్చినాం, రెండు వేల ఐదు వందలు ఇద్దామని ఇద్దామని అనుకున్నాం కదా, మరి ఎందుకు ఇవ్వలేకపోయినాం, బీసీ డిక్లరేషన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, నలభై రెండు శాతం, వీటన్నిటి మీద కూడా ఖర్గే గారు మీరు వచ్చి రివ్యూ పెట్టాలి, మీ నాయకులతో మాట్లాడాలి. ఎంతవరకు క్షేత్రస్థాయిలో మీరు పనిచేయగలుగుతా ఉన్నారు, అసలు మనం ఏం చేసినాం, మీరు ఏం చేస్తా ఉన్నారు, ఇక్కడ మన మీద పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, వీటన్నిటిని కూడా ఖర్గే గారు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పాలనపై ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే రివ్యూ చేయనున్నారు. రాష్ట్రంలో గడిచిన పంతొమ్మిది నెలల పాలనపై స్క్రీనింగ్ చేయనున్నారు. ఇచ్చిన హామీలు, గ్యారంటీల ఇంప్లిమెంటేషన్ పై ఆరా తీయనున్నారు. ఈ మేరకు వచ్చే నెల నాలుగున ఏఐసిసి ప్రెసిడెంట్ హైదరాబాద్ కు రానున్నట్లు సమాచారం. ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభకు కూడా పార్టీ ప్లాన్ చేస్తున్నది. ఆ మీటింగ్ తర్వాత రాష్ట్రంలోని ముఖ్య నేతలు, కేబినెట్ మంత్రులతో ఖర్గే ప్రత్యేకంగా మాట్లాడబోతా ఉన్నారట. ఇంకా స్క్రీనింగ్ ఆపరేషన్ మొదలు పెడతా ఉన్నది ఢిల్లీ అధిష్టానం. తెలంగాణపై ఆపరేషన్ మొదలు పెడతా ఉన్నది. మంత్రులు ఎట్లా పనిచేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎట్లా పనిచేస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి ఎట్లా పనిచేస్తా ఉన్నారు, అసలు ప్రజలు మన గురించి ఏమనుకుంటా ఉన్నారు, ఎంత మేరకి మనం పాజిటివ్ గా ఉన్నాం. ఇప్పుడు ఇక బాజాప్తా మనం ఎన్నికల్లో ఎన్నికల్లోకి వెళ్తే అటు స్థానిక సంస్థలు సర్పంచులు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, లేకపోతే హైదరాబాద్ సిటీలో జూబ్లీ కాన్స్టిట్యున్సీ ఉప ఎన్నిక కావచ్చు, లేకపోతే తదనంతరం రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ కావచ్చు, వీటన్నిటి మీద మనం పోటీ చేస్తే మళ్ళీ తెలంగాణలో నెక్స్ట్ టైం మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఎన్నికలు వస్తే అసలు మన ప్రభావం ఎట్లుంటుంది, ఇప్పటివరకు ఎట్లుంటుంది అనేది మరి అధిష్టానం అయితే సీరియస్ గా ఫోకస్ వేసి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు అయితే తెలంగాణకు రాబోతా ఉన్నారట. మాక్సిమం వీలైతే నాలుగో తారీఖు ఎల్బీ స్టేడియంలో ఒక మీటింగ్ కూడా నిర్వహించే, భారీ బహిరంగ సభ కూడా నిర్వహించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి చూడాలి, ఎందుకనంటే మంత్రులు కొంతమంది ఎవరికి వారే యమునా తీరే, తర్వాత కావాలనే చెప్పే కొంతమంది మొన్న గాంధీ భవన్కి గొర్రెలను తోలుకొని పోయినరు, ముఖ్యమంత్రి గారు సీరియస్ అయినరు. ఇట్లాంటి అన్ని పరిణామాల నేపథ్యంలో మరి ఎట్లా జరగబోతోంది, ఏం జరగబోతా ఉంది, ప్రజలు ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు అనేటటువంటిది ఒక గ్రౌండ్ రిపోర్ట్ అన్నింటిని కూడా తెప్పించుకొని భారీ బహిసం బహిరంగ సభకి ప్రజలు ఎంత ఎత్తున రాబోతా ఉన్నారు, అక్కడ కూడా పాజిటివిటీ ఉందా లేదా అనేటటువంటి ఒక అంతర్గతంగా అంతర్గతంగా పార్టీ ఢిల్లీ పార్టీ పెద్దలంతా కూడా వీటన్నిటిని నెమరు వేసుకో వీటన్నిటిని కూడా ఇది చేసుకొని ఆ తర్వాత మీటింగ్ పెడతారట, చూడాలి. దాన్ని బట్టి మరి మల్లికార్జున ఖర్గే గారు ఎట్లా చెప్పబోతా ఉన్నారు, లేకపోతే ఏమైనా సమాచారం ఇప్పటికే అందిందా, ఇక్కడ ప్రజలంతా కూడా వ్యతిరేకంగా ఉన్నారు, లేకపోతే కొంత నెగిటివిటీ వస్తా ఉందనేది సమాచారం అయితే అందిందా? కానీ కాంగ్రెస్ పాలనపై పద్దెనిమిది పంతొమ్మిది నెలల పాలనపై మల్లికార్జున ఖర్గే ఒక రివ్యూ పెట్టి ఆ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసి మరి దిశానిర్దేశం చేయబోతా ఉందని అనేటటువంటి ఒక సమాచారం అయితే మనకి ఇక్కడ కనబడతా ఉంది.